భారతదేశంలో వాడున్న పరిస్థితి, బీజేపీ అధికారానికి వచ్చినటువంటి బీజేపీ ఎన్డీఏ అధికారానికి వచ్చిన పరిస్థితి, దీని గురించి నిఖిలేశ్వర్ గారు మాట్లాడారు. దీని గురించి ఇవాళన్న పాలక వర్గాలు ఆధ్వర్యంలో ఉన్న సమాజంలో ఏర్పడుతున్న పరిస్థితి గురించి గుమ్మడి నర్సయ్య గారు మాట్లాడారు.
నమస్తే. నమస్తే. హైదరాబాద్లో ఉన్నా ఇప్పుడు కరీంనగర్ ఇంట్లో వర్ధంతి సభలో ఉన్నా.
కమ్యూనిస్టులు ఐక్యం కాకపోతే, ఐక్యం కావాల్సిన అవసరం గురించి మాట్లాడుతూ ఐక్యం కాకపోతే ఎదురుగా ఉన్న పరిస్థితి ఏమిటి అనేటువంటిది గాదగొండ రవి గారు మాట్లాడారు.
రేపు ఇక్కడే ఉంటా.
ఈ విషయాలన్నీ మనం పరిగణలోకి తీసుకోవాల్సినవి.
ఏమన్నా వస్తే ఇస్తే
ఈ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటున్నప్పుడు కమ్యూనిస్టుల ఐక్యత ఏమిటి అనేది చర్చ వస్తుంది.
ఆ, ఆ, ఆ,
అయితే మనం మనందరం కలిసి విశ్వామిత్ర తపస్సు లాంటిది చేసిన కొన్ని సమస్యలు ఇప్పటికిప్పుడు పరిష్కారం కావు.
ఆహా, ఆ, ఆ. మంచిది. పదమూడు
విశ్వామిత్రుడు చాలా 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 విఘ్నాలు ఎదురైనప్పటికీ తపస్సు చేశాడు.
పన్నెండా? ఆహా, ఆహా, ఆ. మంచిది
ఆయన అనుకున్న ఏదో సాధించాడు. కమ్యూనిస్టులు అట్లాంటి తపస్సు చేసినప్పుడు కూడా కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయి.
మంచిది మంచిది.
కందిమళ్ళ ప్రతాప్ రెడ్డి గారు అసలు ఇదంతా ఎందుకయ్యా, ఉన్న పాటున కమ్యూనిస్టులు అందరూ ఐక్యం కావచ్చు కదా అని అంటున్నాడు. కమ్యూనిస్టు ప్రణాళిక ప్రకారం ఐక్యం కావాలనేది మా పార్టీ అభిప్రాయం, సిపిఎంఎల్ అభిప్రాయం. ప్రసాద్ అన్న గారు నేను ఇద్దరం ఒకే పార్టీ, మా పార్టీ అభిప్రాయం. ఇప్పటికిప్పుడు తక్షణం కమ్యూనిస్టు ప్రణాళిక ఆధారంగా భారతదేశంలో కమ్యూనిస్టులు అందరూ ఐక్యం కావచ్చు, ఐక్యం కావచ్చు. కమ్యూనిస్టు ప్రణాళిక సమాజ వ్యవస్థను మార్చడానికి, సమాజంలో పాలక వర్గాలను ఎదుర్కోవటానికి వర్గ పోరాటాలను, విప్లవ యుద్ధాలను నిర్వహించమన్నది. ఇది ఈ ప్రకారం సాధ్యమే. అయితే భారతదేశంలో కమ్యూనిస్టులు కొందరు ఈ వ్యవస్థ, ప్రస్తుతం ఉన్న వ్యవస్థ అభివృద్ధి క్రమంలో కుంటుతూనో అవస్థలు పడుతూనో సాగుతున్నది కనుక ఈ అవ ఈ అభివృద్ధి క్రమాన్ని కి దోహదపడాలనుకున్నటువంటి కమ్యూనిస్టులు ఉన్నారు. ఈ వ్యవస్థను ఢీకొని, ఈ వ్యవస్థను భద్ర చేసి, ఈ వ్యవస్థను కాపాడుతున్న పాలక వర్గాల్ని కింద పడదోసి ధ్వంసం చేసి నూతన పాలక వర్గాలను నెలకొల్పి సామాజిక అభివృద్ధికి సామాజిక విప్లవాన్ని సాధించాలనే కమ్యూనిస్టులు ఉన్నారు. ఎట్లా సాధ్యము? ఇది నా ప్రశ్న. ఇది మనందరం ఆలోచించుకోవాల్సిందే. అందరం ఆలోచించి ఈ సమస్య పరిష్కారం కోసం ఏం చేయాలో అది చేయవలసింది, ఇంకో మార్గం లేదు. ఇక రెండు, కమ్యూనిస్టు విప్లవకారులు ఐక్యత. మావోయిస్టులు ఇవాళ సాయుధ పోరాటంలో ఉన్నారు. నేనే నేను ఒక విప్లవ శ్రేణికి చెందినటువంటి వాడిని. ప్రజలు వాళ్ళ సాయుధ పోరాటంలో లేరు అంటున్నాను నేను.
ప్రజలు సాయుధ పోరాటంలో లేనప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నా పోరాటం, నేను ఒక పోరాట రూపం అనుసరిస్తాననే హక్కు కమ్యూనిస్టుకి కమ్యూనిస్టు ప్రణాళిక ఇవ్వలేదు, మార్క్స్ ఇవ్వలేదు, ఎంగెల్స్ ఇవ్వలేదు, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు కూడా ఇవ్వలేదు. నీ ఇష్టం కాదు. ప్రజలు అడుగు వేస్తే అడుగు ముందు నువ్వు ఉండు, ప్రజలు పది అడుగులు వేస్తే పద పది అడుగుల ముందు నువ్వు ఉండు. ప్రజలు ఆయుధాలు పడితే నువ్వు ఆయుధాలకి నాయకత్వం వహించు. ప్రజలు ఆయుధాలు పట్టకపోతే వాళ్ళు ఏ పోరాట రూపాన్ని అనుసరిస్తున్నారో ఆ పోరాట రూపానికి నాయకత్వం వహించు. వర్గ సమాజంలో పీడిత వర్గాల యొక్క పోరాటాలు ఉంటాయి. ప్రజలు ఏ పోరాట రూపాన్ని స్వీకరిస్తారో ఆ పోరాట రూపానికి కమ్యూనిస్ట్ అన్నవాడు నాయకత్వం, కమ్యూనిస్టులు అన్నవాడు నాయకత్వం వహించాలి. నీ ఇష్టం వచ్చినట్టు నాయకత్వం వహిస్తారంటే కుదరదు. ఆ రకంగా మావోయిస్టులతో నాకు భేద అభిప్రాయం ఉంది. బస్తర్లో మా మొన్న మాట్లాడుతున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు బస్తర్లో ఆదివాసీలు నిర్బంధాన్ని భరించలేకుండా ఉన్నారు. ఒక శాంతియుత వాతావరణాన్ని కావాలని కోరుకుంటున్నారు. ఆపు, నీవు నీ సాయుధ పోరాటాన్ని ఆపు, ఆపు, నీ ఇష్టం, కొంతకాలం ఆపు. కొంతకాలం ఆపటానికి ఏం ఇబ్బంది లేదే. ప్రపంచంలో చాలా చోట్ల ఆపారు, భారతదేశంలో కూడా చాలా చోట్ల ఆపారు, చాలా సందర్భాలు ఆపారు. ఆపు. కనుక సాయుధ పోరాటం ప్రజలతో నిమిత్తం లేకుండా సాగించాలనే వాళ్ళు ఉన్నారు కమ్యూనిస్టులో కొందరు, సాగించరు. మేమేమంటున్నామంటే తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, సండ్ర పుల్లారెడ్డి, కొల్లా వెంకయ్య నాయకత్వాన్ని బయలుదేరినట్టు వాళ్ళం మేము. మేమేమంటున్నామంటే ప్రజలకు నాయకత్వం వహిద్దాం. ప్రజలు ఆయుధాలు పడితే ఆయుధాలకి నాయకత్వం వహిద్దాం, సాయుధ పోరాటానికి నాయకత్వం వహిద్దాం. ప్రజలు నిరాయుధంగా పోరాడాలి, నిరాయుధంగా కూడా నాయకత్వం వహిద్దాం. ఏ మీరు ఆయుధాలు పట్టాలయ్యా, ఆయుధాలు పడితే మీకు నాయకత్వం వహిస్తాం, మీరు ఆయుధాలు పట్టకపోతే మేము ఇంట్లో పోయి కూర్చుంటాం. ఇది కుదరనే కుదరదు. కమ్యూనిస్ట్ అన్నవాడు ఈ మాట అంటాకే వీల్లేదు. ఇది పరిస్థితి. మేమేమంటున్నామంటే ఇప్పుడున్నటువంటి సిపిఎంఎల్ వాళ్ళం నలుగురు, తరిమెల నాగిరెడ్డి గారు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, కొల్లా వెంకయ్య గారు, సండ్ర పుల్లారెడ్డి గారు, భారతదేశంలో ఒక విప్లవ ప్రజా ఉద్యమాన్ని నిర్మిద్దాము. ఆ విప్లవ ప్రజా ఉద్యమ నిర్మాణ క్రమంలోనే అన్ని పోరాట రూపాల సమస్యలు పరిష్కారం అవుతాయి, ముందుకు సాగుదాము అని అన్నారు. అక్కడ నుంచి ఒక యాభై సంవత్సరాల చరిత్రని సమీక్షించుకుందాం. ఎవరికి వాళ్ళు సమీక్షించుకుంటే చాలు, ఆ చెప్పినటువంటి వాళ్ళందరూ కలిసి సమీక్షించుకుందాం అని అంటున్నాం. అట్లా చెప్పినటువంటి వాళ్ళు ఏడెనిమిది సంస్థలు ఉన్నాయి, అందరం కలిసి సమీక్షించుకుందాం. తప్పు నేను చేస్తే నేను చేస్తా, మాట్లాడుకుందాం. తప్పు నువ్వు చేస్తే నువ్వు కూడా మా అది కూడా మాట్లాడతాం. కనుక అందరం చేసుకుందాం రండి అనేటువంటి మాట ఎనభై ప్రారంభంలో మొదలైంది.
అది కొన్నిసార్లు కొన్ని సంస్థల ఐక్యత రూపంలో నడిచింది. అది ఆ ప్రయత్నాలు ఇప్పటికీ నడుస్తున్నాయి. మేము సిపిఎంఎల్ వాళ్ళము, సిపిఎంఎల్ రెండు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీలు, సిపిఎంఎల్ జనశక్తి, మనం అక్కడి నుంచి పుట్టాం. మనం నలుగురు ఆలోచిద్దాం రండి. మన పుట్టినటువంటి వాళ్ళము అక్కడి నుంచి పుట్టినటువంటి వాళ్ళమే కాదు, నలుగు మన నలుగురే కాదు, ఇంకా కొందరు ఉన్నారు. అందరి దగ్గరికి పోదాం పోదాం రండి అనేటువంటిది మా ప్రతిపాదన. ఆ ప్రతిపాదన మేము చర్చలకి తీసుకెళ్ళగలిగాం. నాలుగు సంవత్సరాల మధ్య చర్చలు జరిగింది. కానీ ఒక అడుగు ఇంకో అడుగు ముందుకేయాలి. ఆ మూడు ఆ ముందుకే వేసిన అడుగే ఒక మలుపు, ఒక మూల మలుపు. అది ఆ మలుపు సాధ్యమైతే కొత్త సంస్థ వస్తుంది. ఆ మలుపు సాధ్యం కాకపోతే ప్రస్తుత పరిస్థితి నడుస్తుంది. ఈ విషయం ఇంతవరకు నేను చెప్తున్నాను. మీ ఈ విషయాలు ఇంతకు మించిన విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ మీరు విడివిడిగా సేకరించుకోవాల్సిందే, సంపాదించుకోవాల్సిందే. మీరు అధ్యయనం చేస్తూ మీ పరిశీలనకి లోబడినటువంటి విషయాలు అవన్నీ. ఇక ఇంతకు ఇంతకు మించి నేను మాట్లాడలేను. అయితే ఈ సందర్భంలో నేను చెబుతున్న మాట ఏంటంటే, ఈ నాలుగు సంస్థల మధ్య కానీ, ఈ నాలుగు సంస్థల అవతల ఉన్నటువంటి మరే సంస్థల మధ్య కానీ చీలికలు రావటం అనేటువంటిది ఈ నాలుగు సంస్థలు మొదలుపెట్టిన ఐక్యతకి దోహదపడదు. ఈ నాలుగు సంస్థల ఐక్యత సాధించి అవతల మరింత ఐక్యతను సాధించడానికి ఇది కూడా దోహదపడదు. ఈ నాలుగు సంస్థల వాటి యొక్క ఆచరణ క్రమంలో వాటి యొక్క ఈ మొత్తం యాభై సంవత్సరాల కాలంలో చాలా తప్పులు జరిగి ఉంటాయి. ఆ తప్పులకి బ్రతికున్న నాయకులు బాధ్యత వహించాలి. చనిపోయిన నాయకులు కాదు, బ్రతికున్న నాయకులు బాధ్యత వహించాలి. ఆ బాధ్యతలు మీద వేసుకోవాలి. ఆ రకంగా సాధ్యం, ఆ రకంగానే సాధ్యం, ఆ రకంగా అయితేనే సాధ్యమని మేము భావిస్తున్నాం. ఆ రకంగా చేద్దాం రండి. కనుక అరవై తొమ్మిదిలో ఆంధ్రదేశంలో ఏపీసీసీ సిఆర్గా ఉన్నటువంటి సంస్థ ఏపీఆర్సీసీగా మార్పు చెందినటువంటి తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, సండ్ర పుల్లారెడ్డి ఆ రోజున పల్లా వెంకయ్య గారు డిసోసియేటెడ్ అయి ఉన్నారు అయి అయి ఉన్నారు. కనుక ఆ ఆ క్రమం మనం అందరం కలిసి పరిశీలించుకోవాలి. ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకుంటూ కాదు, ఒకరి మీద ఒకరు నెపాలు వేసుకుంటూ కాదు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ కాదు. అట్లా సాగిపోదాం. అట్లా సాగితేనే మనం తిరిగి ఐక్యతను సాధించగలుగుతాం. అట్లా సాగితేనే అట్లా సాగి కొత్త రూప కొత్త నిర్మాణం సంతరించుకుంటేనే విప్లవకారులందరినీ ఐక్యత వైపు, కమ్యూనిస్టులందరినీ ఐక్యత వైపు తీసుకెళ్ళగలుగుతాం. ఇట్లా తీసుకెళ్ళగలిగినప్పుడే భారతీయ సమాజానికి కావాల్సిన పరివర్తన, కావాల్సిన విప్లవాన్ని సాధించడంలో విజయం సాధిస్తాము అనేటువంటి మేము భావిస్తున్నాం. కనుక ఈ విషయాలు కూడా మీ ముందు నేను పంచుతున్నానంటే, మీ ముందు నేను వివరిస్తున్నానంటే మీరు ఈ విషయాలన్నీ పరిశీలనలోకి తీసుకుంటారు, ఆలోచిస్తారు అంటే దృష్టితోటి మాట్లాడుతున్నాను. ఇక తక్షణమే సిపిఐ నుంచి డాంగే పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి డాంగే పార్టీ దగ్గర నుంచి మావోయిస్ట్ పార్టీ వరకు, మావోయిస్ట్ పార్టీ పక్కన ఇంకో పార్టీ ఉంది, సిపిఎం నక్సల్బరీ పార్టీ అనేది. వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ మొత్తం కలిసి వాళ్ళ భారతదేశంలో ఫాసిజానికి వ్యతిరేకంగా, మితవాదానికి వ్యతిరేకంగా ఐక్య కార్యాచరణ సాగించడానికి వీలుంది. ఐక్య కార్యాచరణ మొదలు పెడదాం. ఈ ఐక్య కార్యాచరణ అనేటువంటిది మాత్రమే పీడిత ప్రజల్ని పాలకవర్గాలు ఎదుర్కోవటానికి, ఫాసిజాన్ని ఎదుర్కోవటానికి, మితవాదాన్ని ఎదుర్కోవటానికి దోహదపడుతుంది. మరొక మార్గం లేదు. కనుక ఈ ఐక్య కార్యాచరణ వెంటనే కోరుకుందాం అని నేను విజ్ఞప్తి చేస్తూ, అట్లా కోరుకునే దానికి మీరందరూ దోహదపడాలి, సహాయపడాలని, మీరందరూ ప్రయత్నం చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని కోరుకుంటూ సెలవు.